అయితే వరంగల్ వరంగల్ రైల్వే స్టేషన్లో పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. వరంగల్ రైల్వే స్టేషన్లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఓ గూడ్స్ రైలు గోదాములో యూరియా బస్తాలను డంప్ చేసి తిరిగి వెళ్తున్న క్రమంలో రైల్వే స్టేషన్ ప్రాంగణంలోని రక్షణ గోడను ఢీ కొట్టిందనమాట.
అదే పట్టుకుంటావా?
ఈ ఘటనలో గోడ పూర్తిగా ధ్వంసం కాగా ఎవరికి ఎలాంటి ప్రమాదం అయితే జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
మళ్ళీ
ఒక్కసారిగా గూడ్స్ రైలు వెనుక నుంచి గోడనైతే ఢీ కొట్టడంతో ప్రయాణికులు పరుగులైతే తీయడం అయితే జరిగిందనమాట.
మళ్ళీ ఇంకో లక్ష.
ప్రమాద ఘటనపై రైల్వే అధికారులు విచారణ చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలను కూడా తెలియాల్సి అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఒక రైల్వే స్టేషన్లో అనేక మంది అటు వీళ్ళందరూ ఉంటారు, ప్రయాణికులు అందరూ ఉంటారు. అదే సమయంలో మరి ఒక గూడ్స్ రైలు అనేది గోడ పక్కన గోడల సైడ్ కూడా గోడల సైడ్ అయితే ఉంటారు. అటువంటిది ఈ గూడ్స్ రైలు అనేది ప్రధాన గోడను అయితే ఢీ కొట్టేసింది. సో దీంతో మొత్తం అక్కడ ఉన్న ప్రయాణికులందరూ కూడా పరుగులు పెట్టడం అయితే జరిగింది. అయితే ఎవరికి ఏమీ కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారన్నమాట. సో ఇది మనకి ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.